ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ. కామాక్షి కామదాయిని. కామాక్షి స్వరూపమునకు లలితా స్వరూపమునకు అభేదము. దక్షిణ భారతదేశం మొత్తము మీద ఉన్న ఒకే ఒక్క మోక్షపురి, ఎంతో గొప్పదైన కాంచీపట్టణం విజయం చేసి ఉన్న కామాక్షి అమ్మవారు అపారమైన శక్తి స్వరూపారాలు. ఆ క్షేత్రంలో నిరంతరము అమ్మవారి శక్తి వైభవమును కాపాడే క్షేత్రపాలకుడు అయ్యప్ప స్వామి, వారాహి దేవాలయము, రాజశ్యామలా దేవాలయము ఏకకాలములో చూడటానికి వీలైనది ఒక్క కాంచీ క్షేత్రమే. ఆ క్షేత్రమునకు అంత వైభవము ఎందుకు వచ్చింది? దేశ పటము అంతటినీ ఒక అమ్మవారుగా భావిస్తే అమ్మవారి నాభి స్థానంలో ఉన్న ప్రదేశము కంచి క్షేత్రము. అక్కడ పూజా విధానాలు ఏర్పాటు చేసినది దుర్వాస మహర్షి. అమ్మవారి దేవాలయంలో ఉన్న 24 స్తంభములు మండపాలలో గాయత్రి మండపమని పిలుస్తారు. ఎవరు ఏ కోరిక కోరుకున్నా తీర్చకపోవడము ఉండదు. ఆవిడ పేరే కామాక్షి. అక్షి అంటే కన్ను, కా అంటే బ్రహ్మశక్తి, మా అంటే విష్ణుశక్తి. ఆవిడ పాదములు పడిన వారికి సరస్వతి కటాక్షము, ఐశ్వర్యము ఏది కావాలి అంటే అది జరుగుతుంది. కామాక్షి అమ్మవారికి ఇంకొక పేరు కామకోటి. కోటి అనగా హద్దు, కామము అనగా కోరిక. ఆవిడ సరస్వతి శక్తి, లక్ష్మీ శక్తి, పార్వతీ శక్తి, మూడు శక్తులు ఉన్న మూలపుటమ్మ ఏదైనా ఇవ్వగలిగే ఆమె కామదాయిని. మహాత్యానికి మరో పేరు శ్రీశైలంలో ఇష్టకామేశ్వరి. కోరికలు అనేకం, వాటిని తీర్చుకోవడానికి మార్గాలు అనేకమనేకం. మానవ ప్రయత్నంతో వాటిని దైవానికి విన్నవించి తీర్చుకోగలమని అనుకుంటాం. దేవుడిని మన ఇష్ట కామాలను అంటే కోరికలను చెప్పుకుంటాం. మన కోరికలు వినే దైవాలు ఎన్నో ఉన్నాయి. వాటిలో శ్రీశైలం సమీపంలోని ఇష్టకామేశ్వరి ఆలయం ఒకటి. శ్రీశైలానికి 20 కిలోమీటర్ల దూరంలో వెలిసిన ఇష్టకామేశ్వరి దేవి భక్తుల కోరికలు తీర్చి వారిలో ఆస్తికతను పెంచుతున్నది. ఇష్టకామేశ్వరి దేవత విగ్రహం చాలా విశిష్టమైనది. ఈ రాతి విగ్రహాన్ని తాకితే చాలా గట్టిగా ఉంటుంది. అయితే నుదుట కుంకుమ పెట్టేటప్పుడు నుదురు వేలికి మెత్తగా చర్మంలా తాకుతుంది. ఎన్నో సంవత్సరాలుగా వేలాది మంది భక్తులు ఈ అనుభూతిని పొందుతున్నారు. దేవి మందహాసంతో భక్తులకు దర్శనమిస్తున్నది. భక్తుల దేవిపై అపారమైన నమ్మకం. 2-3 మార్లు ఆ దేవిని దర్శించి వారున్నారు. మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటారు. దానికి కారణం వారు వచ్చి వెళ్ళిన తర్వాత వారి కోరికలను సాఫల్యం కావడమే. కోరికలు తీరినందుకు భావంగా ఆలయం సందర్శించి మళ్ళీ కొత్త కోరికలు అప్పగించి వెడతారు. అవి నెరవేరుతాయి. దీనితో మళ్ళీ వస్తారు. ఇష్టకామేశ్వరి విగ్రహం అరుదైనదని, ఇలాంటి విశిష్టత కలిగిన విగ్రహం దేశంలో మరెక్కడా లేదని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరో అరుదైన విషయం, భక్తులు తమంతట తామే ఆలయానికి రారని, వారిని దేవి ఆహ్వానిస్తుందని ప్రతీతి. అమ్మ భక్తులు పిలుపు ఇస్తుందని, ఆ పిలుపు మేరకే వారు ఇక్కడికి వచ్చి పూజలు జరుపుతున్నారని నిర్వాహకులు చెబుతారు. ఎంతో కాలం క్రిందట అడవిలో కొందరు చెంచులకు అమ్మ విగ్రహం కనిపించిందని, వారు విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసి పూజలు జరిపారని, ఇప్పటికీ వారి సంతతి వారే ఆలయానికి అర్చకులుగా వ్యవహరిస్తున్నారని స్థానికులు చెబుతూ ఉంటారు. శ్రీశైలం దర్శనానికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అమ్మని, ఇష్టకామేశ్వరి అమ్మవారిని దర్శించుకుని రండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. సర్వేజన సుఖినో భవంతు.